రియల్ ఎస్టేట్ బాగుంటే హైద- మన ఇండియాలో ఆయన మైటాస్ ప్రాపర్టీస్ కోసం అక్వైర్ చేసిన రియల్ ఎస్టేట్ ల్యాండ్ అంతా అమ్మేసి ఆ డబ్బు తీసుకొచ్చి ఎక్కడి నుంచి తీసారో అక్కడ పెట్టేసి ఉండేవాడు. ఇంకా ఎక్కువ డబ్బులు మిగిలేవి.
అవును.
అప్పుడు ఈ గోల ఉండేది కాదు. అప్పుడు సత్యం కంప్యూటర్స్ అట్లనే ఉండేది. ఆయన లెజెండ్ లాగా కొనసాగిపోయేవాడు. Because he was seen as a Steve Jobs of India. అంత revolutionary, out of the box think చేయగలడు, చాలా పెద్ద విజనరీ ఆయన. సో అట్లాంటిది ఆయన ఎలా బయటపడాలో తెలియక he gave up. ఆయనే అనౌన్స్ చేశాడు, ఎవరు చెప్పాల.
అవును.
నేను ఇలా పులి మీద స్వారీ చేసి, ఇది పులి మీద స్వారీ చేస్తూ దా అది తినకుండా దిగడం ఎలాగో తెలియలేదు నాకు.
తెలియలేదు.
సో that is how ఆయన అనౌన్స్మెంట్ ఇచ్చి ఇక్కడి నుంచి మరో మూడు నాలుగు వారం రోజుల్లో కరెక్ట్గా పదిహేడేళ్ల కింద అనౌన్స్మెంట్ ఇచ్చి మరి తెల్లవారు నైన్ ఓ క్లాక్కి సెబీకి లెటర్ రాసి he gave up.
లెటర్ రాసి.
Next day he was arrested.